U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to Hit T V. ఈ రోజు మనతో music vasu గారు ఉన్నారు, మోడర్న్ మైండ్ ఫిలాసఫర్. నమస్కారం సార్.
యాహ్! నమస్కారం అండి ఆయుష్మాన్ గారు.
సార్, ఈ రోజు మనము ఆ, డబ్బు టాపిక్ పైన ఆ, మాట్లాడుకుందాము. ఎందుకంటే చాలా మంది కూడా డబ్బు సంపాదించడానికి కష్టపడుతూ ఉంటారు. కానీ కొంతమందే ఆ డబ్బుని ఒక అంటే ఏదైతే వాళ్ళు ఆలోచిస్తారో, ఏదైతే ఒక గోల్గా సెట్ చేస్తారో కొంతమంది అక్కడి వరకు చేరుకుంటారనమాట. ఎందుకు ఇలా డిఫరెన్సెస్ ఉంటాయి? అసలు డబ్బులు సంపాదించాలంటే స్కిల్ ఇంపార్టెంటా, ఎడ్యుకేషన్ ఇంపార్టెంటా, ఏది డిఫరెన్స్ అనమాట? పూర్ పీపుల్కి రిచ్ పీపుల్కి కంపేర్ చేస్తే ఏది మేజర్ డిఫరెన్షియేటర్, ఎలా ఆ గోల్ని మనం రీచ్ అవ్వాలి ఒకసారి చెప్పండి.
అంటే బేసిక్‌గా చెప్పాలంటే అండి, ఈ డబ్బు సంపాదనలో ఏంటంటే కొంతమంది ఏం చెప్తారంటే, బాగా కష్టపడితే డబ్బొస్తదని చెప్తారు.
ఉమ్,
ఇంకొంతమంది ఏంటి హార్డ్ వర్కు, లేదంటే ఇంకొంతమంది ఏం చెప్తారంటే ఆహ్, బిజినెస్ చేస్తే డబ్బొస్తదని చెప్తారు.
ఉమ్,
ఇంకొంతమంది ఏంటంటే టాలెంట్ ఉంటే డబ్బొస్తదని చెప్తారు.
అవును.
ఇంకొంతమంది అంటే కొన్ని కొన్ని స్కిల్స్ నేర్చుకుంటే డబ్బొస్తదని చెప్తారు. అసలు ఏది నిజం?
అందరూ చెప్తారు, అన్ని చెప్తారు.
చెప్తారు. అయితే నా వరకు నేను నేను రీసెర్చ్ చేసిందేంటంటే, మనిషికి కావాల్సిందేంటంటే ఫస్ట్ డబ్బు సంపాదించాలన్నా, దాని ప్లేస్‌లో ఏదైనా టార్గెట్ రీచ్ అవ్వాలన్నా, సక్సెస్ అవ్వాలన్నా ముందు థాట్ ప్రాసెస్ అనేది ఇంపార్టెంట్ అండి.
అవును.
అంటే మైండ్ సెట్ అన్నమాట. మైండ్ సెట్ సెట్ అయితే లైఫ్ సెట్ అయిపోద్ది.
ఉమ్,
ఇప్పుడు ఇక్కడ ఒకటండి, మనకి డబ్బు సంపాదించాలి అన్నా, జీవితంలో ఏదైనా సాధించాలన్నా నాలుగు రకాల వ్యక్తులుంటారు.
అవును.
E S B I, the great Robert Kiyosaki 'Rich Dad Poor Dad' అనే బుక్‌లో ఏం చెప్తారంటే employees, self employees, business mans, investors.
ఉమ్, ఉమ్,
అయితే డబ్బు సంపాదనలో వచ్చేటప్పటికి మన పేరెంట్స్ గాని, మన టీచర్స్ గాని, లేదంటే మన ఇంట్లో వాళ్ళు గాని ఏం చెప్తారు? చిన్నప్పటి నుంచి ఉద్యోగం చేయి, ఉద్యోగం చేయి, ఉద్యోగం చేయి అని చెప్తారు. అందరూ ఎంప్లాయీస్‌గా తయారవుతారు అప్పుడు.
ఉమ్, ఉమ్,
అప్పుడు మనకి చిన్నప్పుడు ఒక సామెత ఉందండి. ఏం చెప్తారు? చదువుకున్నవాడు ఎప్పుడు స్కూల్ పెడితే చదువు లేనివాడు ఇది చదువు లేనివాడు స్కూల్‌లో పెడితే చదువుకున్నవాడు ఆ స్కూల్‌లో పని చేశాడంట.
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు చదువు లేని వాడికి ఏంటి? ఆడు ఉద్యోగం ఆడికి ఎవరు ఉద్యోగం ఇవ్వరు.
కరెక్ట్.
అప్పుడు ఆడు ఏం చేయాలి? ఒకటే ఫోకస్.
ఉమ్,
నేను డబ్బు సంపాది వేరే వాళ్ళ దగ్గర డబ్బు తీసుకోవాలి. నేను బిజినెస్ చేయాలి. ఆహ్, దీన్ని ఆహ్, దీన్నేమంటారు? అంటే ఇక్కడ ఏమంటారు? దీన్ని ఓపీటీ అంటారు. అంటే ఆహ్, అదర్ పీ ఓపీఎం అంటారు. Other people money, other people time, other people skill అన్నమాట. ఇప్పుడు చదువు లేని వాళ్ళు ఏం చేస్తారు?
ఉమ్,
వేరే ఒకళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు. Other people money.
ఉమ్.
అలాగే other people time.
O P T.
O P T. Other people టైమ్‌ని మీ యొక్క బిజినెస్ ఆర్గనైజేషన్‌లో వాడుకుంటారు.
అవును.
అదర్ పీపుల్ స్కిల్ అన్నమాట.
ఉమ్, ఓపీఎస్.
వాడుకొని వీళ్ళు డబ్బు సంపాదిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిల్డర్ తీసుకోండి. బిల్డర్‌కి చదువు లేదనుకుందాం. నేను చాలా మంది బిల్డర్ చూసాను. ఆయన ఏం చేస్తారు? సీట్‌లో ఇలా కూర్చుంటారు. నువ్వు డబ్బు పెట్టు పది కోట్లు. పది కోట్లు పెట్టారు. అదర్ పీపుల్ టైమ్, లేబర్స్‌ని టైమ్ తీసుకున్నారు.
అవును.
వాళ్ళకి చదువు వచ్చిన సీఏలు, లాయర్స్‌ని, ఆర్కిటెక్చర్స్‌ని పెట్టి వాళ్ళ స్కిల్‌ని వాడుకున్నారు.
అవును.
బ్యాంకుల నుంచి డబ్బు తీసుకున్నారు. వీళ్ళు చేసేదేంటి? కొలాబరేట్ చేశారు.
సో, డబ్బొచ్చిన తర్వాత ఈళ్ళకింత, ఈళ్ళకింత, ఈళ్ళకింత పంచ పంచారు. అంటే అదర్ పీపుల్ టైమ్‌ని, అదర్ పీపుల్ స్కిల్‌ని, అదర్ పీపుల్ మనీని వాడుకొని యూటిలైజ్ చేసుకొని వీళ్ళు డబ్బు సంపాదిస్తారు.
యూటిలైజ్ చేసుకున్నారు.
కానీ మన పేరెంట్స్ గాని, టీచర్స్ గాని, మన యొక్క ఫ్రెండ్స్ గాని ఏం చెప్తారో తెలుసండి?
హ్మ్.
ఉద్యోగం చేస్తేనే జీవితంలో సక్సెస్ అవుతాం. ఉద్యోగం చేస్తేనే ఆహ్, జీవితంలో పెళ్ళిళ్ళవుతాయి. ఉద్యోగం, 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 ఉద్యోగం అనుకుని మన మైండ్‌లో నాటేస్తారనమాట. చిన్నప్పుడే నాటేస్తారు.
హ్మ్.
బతకడానికి మాత్రమే జాబ్ చేయాలండి. సంపాదించడానికి బిజినెస్ చేయాలి. అయితే ఇక్కడ నేను ఇప్పుడు నాకు చిన్నప్పటి నుంచి మా ఫ్యామిలీలో బిజినెస్ లేదు, లేదంటే నాకు తెలీదు అంటే నీకు ఏదైతే ఇష్టం, ఫర్ ఎగ్జాంపుల్ ప్యాషన్ అనమాట. నీ ప్యాషన్‌నే బిజినెస్‌గా మార్చుకో. దీన్నే ప్యాషన్ ప్రీనియర్ అంటారు.
హ్మ్.
అంటే ఏంటి ఇక్కడ నేను జా ఉద్యోగం జాబ్ ఇప్పుడు జాబ్ చేస్తున్నవాడు జాబ్ మానేసి నేను బిజినెస్ చేయమనట్లేదు. నీ ప్యాషన్‌ని ఫైండ్ ఔట్ చేయి. నీకు ఏదంటే ప్రపంచంలో అత్యంత ఇష్టం. ఏ రంగం అంటే ఆ ఇష్టం. ఆ రంగాన్ని బిజినెస్‌గా ఎందుకు మార్చలేవు?
హ్మ్.
సో, ఆహ్, దాన్ని ప్రజలకు పంపించొచ్చు కదా! ఇప్పుడు నాకు డ్రింక్ చేయడం అంటే ప్యాషన్ ఏంటి అన్నారనుకోండి. స్మో స్మోక్ చేయడం అంటే ప్యాషన్ ఏంటి అన్నారనుకోండి.
<laughs>
అది హ్యాబిట్స్ అవుతాయి.
అవును.
ఇప్పుడు నీకు సినిమాలు చూడడం అంటే ఇష్టం అనుకోండి. సినిమా డైరెక్టర్ అవ్వచ్చు కదా! యాక్టర్ అవ్వచ్చు కదా! నువ్వు యాక్టర్ అయ్యి యాక్టింగ్ స్కూల్ పెట్టొచ్చు.
అవును.
సినిమా డైరెక్టర్ అయ్యి సినిమా డైరెక్టర్ స్కూల్ కూడా పెట్టొచ్చు. సో, నీ నీ కెమెరా సినిమాటోగ్రఫీ నేర్పించొచ్చు కదా!
కెమెరా ఇష్టమంటే కెమెరా నేర్పియొచ్చు. హ్మ్.
నువ్వే దాని గురించి రీసెర్చ్ చేయొచ్చు కదా!
అవును.
ప్రపంచంలో నీ ప్యాషన్ ఏది ఉందో అలాంటి ప్యాషన్ కోసం ఎతికే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నీకు బ్యూటీషియన్ అంటే ఇష్టం అనుకోండి.
హ్మ్.
నువ్వు బ్యూటీ నేర్చుకుంటూ నువ్వు నేర్పించొచ్చు.
అవును.
సో, నీలాంటి వాళ్ళు ఉన్నారు ఈ ప్రపంచంలో. Some are waiting for you. నువ్వు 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 ఏ గోల్‌తో అయితే ఉన్నావో అటువంటి వాళ్ళకి నువ్వు ఎందుకు టీచ్ చేయకూడదు అసల?
అవును.
అప్పుడు నువ్వు క్రమేణా మాస్టర్ అవుతావుగా. ప్రపంచానికి కావాల్సింది ఎవరు? మాస్టర్స్ కదండీ.
హ్మ్.
మీడియోకర్స్ అయితే వద్దు కదా!
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సర్వీస్ ఎవరైనా ఇస్తున్నారంటే ఎవరి దగ్గరికెళ్ళి కొంటాం మనం? నాసిరకం దగ్గరికి వెళ్తామా? మాస్ మాస్టర్ దగ్గరికెళ్ళి కొంటామా?
ఎవరైతే చాలా మంచిగా ప్రొవైడ్ చేస్తారో సర్వీస్ వాళ్ళ దగ్గరికెళ్తాం.
కదా! ఆ సర్వీస్ నువ్వు నేర్పించావు అనుకోండి.
హ్మ్.
అందులో నువ్వు మాస్టర్ అవుతావు. కొంతమందిని తయారు చేస్తావు.
అవును.
అప్పుడు you become a money magnet కదా!
హ్మ్.
అయితే మన మనీ మ్యా మనీ మ్యాగ్నెట్ నుంచి మనీ మ్యాగ్ మనీ డబ్బు పేదవాళ్ళు ఎందుకు అవుతున్నాం అంటే ఈ థాట్ ప్రాసెస్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ జబ్బు డబ్బు జ జాబు జాబు అని పెట్టడం వల్ల ఉదయాన్నే ఆఫీస్‌కెళ్ళేటప్పుడు మైండ్‌లో ఒకటుంటది. ఇప్పుడు జాబ్ మీద నువ్వు ఎలాగా ఎలా ఎలా నువ్వు వంద శాతం పెట్టగలవు?
హ్మ్.
ఇప్పుడు మనసులో ఒక అమ్మాయిని పెట్టుకొని వేరే అమ్మాయితో ఆహ్, సంసారం చేస్తే ఎలా ఉంటది? నరకంలా ఉంటది.
అవును.
అంతేగా? అలాగే జాబ్ కూడా అంతే. నేనేం చెప్తానంటే జాబ్ చేయొచ్చు. జాబ్ చేస్తూ నీ ప్యాషన్ ఏంటో కనిపెట్టాలి. నీ ప్యాషన్ కనిపెట్టి ప్రతిరోజు రెండు, మూడు అవర్స్ ప్యాషన్‌కి టైం పెట్టాలి. కొన్ని రోజులు ప్యాషన్‌లో డబ్బులొచ్చాయనుకోండి జాబ్‌ని టపక్‌మని వదిలేయాలి.
హ్మ్.
సో, అప్పుడు you become a money magnet అనమాట. అయితే మనీ మ్యాగ్నెట్ అవ్వాలంటే ముందు బిజినెస్ మ్యాగ్నెట్ అవ్వాలి. అంటే దీన్ని నేను బిజినెస్‌గా ఎలా మార్చాలి? ప్రపంచంలో ప్రతి ఇప్పుడు మనం వాడే ప్రతి వస్తువు కూడా ప్రజల నుంచి ప్రజలు తయారు చేసి అమ్మడం ద్వారా వచ్చిందే.
అవును.
డబ్బు డబ్బెలా సంపాది డబ్బెలా వస్తదండి? త్రూ ఏదో ఒక ప్రొడక్ట్ లేదా సర్వీస్ అమ్మడం బట్టే కదా వస్తది.
హ్మ్.
ఒక ప్రొడక్ట్ లేదా సర్వీస్ ప్రజలకు అమ్మడం ద్వారా వస్తది.
హ్మ్.
అయితే సేమ్ ఆ ప్రొడక్ట్ లేదా సర్వీసు కాంపిటీషన్ ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
నువ్వు మిగతా వాళ్ళకంటే the best అని ప్రూవ్ చేసుకుంటే ప్రజలు నీ దగ్గరికి వస్తారు.
హ్మ్.
ఇప్పుడు మా మోటివేషన్ ఫీల్డ్లో కూడా చాలామంది ఉంటారు. ఇప్పుడు మిగతా వాళ్ళకంటే the best output ఇస్తేనే కదా ప్రజలు కౌన్సిలింగ్లకో లేదంటే క్లాసెస్కో దేనికో వస్తుంటారు. అయితే నేను ఎప్పుడూ చెప్పిందే చెప్పుకుంటూ లేదంటే ఎప్పుడూ మాట్లాడిందే మాట్లాడుకుంటూ టాప్ క్లాసు కాన్స్ కంటెంట్ ఇవ్వకంటూ ఉంటే రారు.
అవును.
సో డబ్బు సంపాదించడం అనేది టు గివ్, నువ్వు ఇస్తే వస్తుంది.
హ్మ్.
నువ్వు ఏదైతే ప్రొవైడ్ చేస్తా సర్వీస్ లేదా ప్రొడక్ట్ అమ్మాలి. సో అయితే కొంతమంది గురువులు ఏం చెప్తారు, ప్రొడక్ట్ లేదా సర్వీస్ అమ్మినా అమ్మపోయినా నీకు విశ్వం ఇస్తుందని చెప్తారు. కానీ అది నిజమే. ఎలా ఇస్తుందంటే నువ్వు ఒక ఫిఫ్టీ పర్సెంట్ నువ్వు థాట్ ప్రాసెస్ అంటే నాకు అది కావాలి కావాలి కావాలని విజువలైజేషన్ చేసిన తర్వాత, ఊహించుకున్న తర్వాత, అఫర్మేషన్ చేసుకున్న తర్వాత నీకు అటువంటి కస్టమర్ని యూనివర్స్ పరిచయం చేస్తుంది.
హ్మ్.
ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్లో సిద్ధాంతం ఏంటంటే డబ్బు సంపాదించండి చాలా మంది గురువులు చెప్తుంటారు. అది హండ్రెడ్కి నూరు పర్సెంట్ నిజమే. అదే థాట్ ప్రాసెస్ ఉంటేనే డబ్బు వస్తుంది. ఎంతవరకు థాట్ ప్రాసెస్ వరకు.
అవును.
మీకు అర్థమైందండి? ఇప్పుడు యాక్షన్స్ వరకు కాదు.
యాక్షన్స్ వరకు కాదు.
ఇప్పుడు కొంతమంది యాక్షన్ టేకర్స్ ఉంటారు, వాళ్ళకి థాట్ ప్రాసెస్ ఉండదండి.
హ్మ్.
చాలా మంది కూలి వాళ్ళు చూడండి, లేబర్స్ ఇంటి పని చేస్తుంటారు కదా కన్స్ట్రక్షన్ వర్క్లో, వాళ్ళు చాలా కష్టపడతారండి. పాపం థాట్ ప్రాసెస్ ఉండదు.
హ్మ్.
కొంతమందికి థాట్ ప్రాసెస్ చాలా ఎక్కువ ఉంటుంది కానీ యాక్షన్ ఉండదు.
అవును.
అయితే ఇద్దరిలో డబ్బు ఇద్దరూ సంపాదించలేరు. నేనేం చెప్తానంటే రెండు రెండు కళ్ళతో సమానం అనమాట.
బ్యాలెన్స్ ఉండాలి.
ఇటు సైడ్ థాట్ ప్రాసెస్ ఉండాలి. అంటే నాకు డబ్బు కావాలి, నేను అట్రాక్ట్ చేస్తా, విజువలైజేషన్ చేస్తా, నేను ఎప్పుడు పాజిటివ్ మోడ్లోనే ఉంటా, నాకు యూనివర్స్ అనేది ఇస్తుంది, అదే జీవితంలో ముందుకెళ్తా అని ఒక పాజిటివ్ థింకింగ్, అలాగే పాజిటివ్ ఫీలింగు, విజువలైజేషన్ అవన్నీ చేస్తాం. బట్ అలాంగ్ విత్ నీవు ఏ ఫీల్డ్ అయితే చేస్తున్నావో నువ్వు ఆ ఆ ప్రోడక్ట్లో నువ్వు నెంబర్ వన్ అవ్వాలి.
హ్మ్.
నువ్వు అట్రాక్షన్ చేస్తున్నావు అంటే యూనివర్స్ పరిచయం చేస్తుంది ఒక కస్టమర్ని, ఒక క్లయింట్ని పరిచయం చేస్తుంది. కానీ ఆ క్లయింట్కి నువ్వు నాసిరకం సర్వీస్ ఇచ్చావు అనుకోండి, ఆ క్లయింట్ రిపీటెడ్గా వస్తారా?
క్లయింట్ ఎళ్ళిపోతాడు. రారు.
ఇప్పుడు మీరు వాడే ప్రతి డియోడ్రెంట్ కూడా, ప్రతి ఐటెం కూడా ఒక బ్రాండ్, అంటే వాళ్ళు బ్రాండ్ ప్రామిస్ అనమాట. నువ్వు నా దగ్గరికి వచ్చిన తర్వాత నీ ప్రాబ్లమ్ నీ సాల్వ్ చేస్తానని అదే కదా మీరు ఏదైనా ప్రోడక్ట్ కొంటున్నారు. నీ దగ్గరికి యూనివర్స్ పంపించిన తర్వాత నువ్వు ఆ అది సర్వీస్ ఇవ్వడానికి స్కిల్స్ తక్కువ ఉంటే, యాక్షన్ తక్కువ ఉంటే మరి బ్రాండ్ ప్రామిస్ నిలబెట్టుకున్నట్ట? అప్పుడు డబ్బులు వస్తాయా?
హ్మ్. రావు.
రావు. ప్రజలు ఎవరిని చూస్తారు? మాస్టర్ని చూస్తారా, మీడియోకర్ని చూస్తారా?
మాస్టర్స్.
సో మనం ఈ యొక్క థాట్ ప్రాసెస్తో పాటు ఈ యొక్క బ్రాండ్ ప్రామిస్ కూడా నిలబెట్టుకోవాలి. మరి బ్రాండ్ ప్రామిస్ నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ యాక్షన్ చేయాలి. మరి యాక్షన్ చేయాలంటే యాక్షన్లో హ్యాబిట్స్ ఉంటాయి, స్కిల్స్ ఉంటాయి. నువ్వు ఏదైతే ప్రోడక్ట్ అమ్ముతున్నావో ఆ ప్రోడక్ట్లో అత్యంత నాలెడ్జ్ ఉండాలి. ఏదైతే ప్రోడక్ట్ ఇస్తున్నావో అత్యంత నాలెడ్జ్ ఉండాలన్నమాట. సో ఈ ఈ రెండింటిని ఎవరైతే బ్యాలెన్స్ చేస్తారో డబ్బు ఆటోమేటిక్గా సంపాదిస్తారు. ఎగ్జాంపుల్ రాజమౌళి గారిని చూసుకోండి. నేను పెద్ద సినిమాలు తీయాలని law of attraction thought process ఉంది.
హ్మ్.
అలాంగ్ విత్ ఆయనకి స్కిల్ ఉందా లేదా, కష్టపడతారా లేదా?
ఉంది. హ్మ్.
ఇళయరాజా గారిని చూడండి, ఆయనకి థాట్ ప్రాసెస్ ఉంది అలాంగ్ విత్ స్కిల్.
అవును.
అయితే ఇందులో ఉన్న చిన్న లీనియర్ పాయింట్ ఏంటంటే, యూనివర్స్కి నీకు స్కిల్ ఉందా నాలెడ్జ్ ఉందా అని చూడదు, నువ్వు కోరుకున్నావంటే ఇస్తుంది.
హ్మ్.
చదువుకోలేని స్కిల్ లేకపోయినా ఇస్తది. అయితే నీ మా మోడర్న్ మైండ్ ఫిలాసఫీలో నేనేం చెప్తానంటే, నువ్వు ఏ ఫీల్డ్‌లో అయితే ఉన్నావో యూనివర్స్ నీకు ఇస్తది. నువ్వు ఏమి చెయ్యకపోయినా నేను నీకు ఇస్తది. అంటే స్కిల్ ఏవి లేకపోయినా ఇస్తది. కానీ ఈ సొసైటీలో బతకాలంటే స్కిల్, యాక్షన్ కూడా ఇంపార్టెంటు. నువ్వు ఏ ఏ దాంట్లో అయినా ఇంపార్టెంట్.
హ్మ్.
మళ్ళీ కొన్ని రోజుల తర్వాత యూనివర్స్ నీకు ఇవ్వడం ఆపేసిందనుకోండి, నీకన్నా బెటర్ ఉన్నవాడు ఎవడైనా వచ్చి కాంపిటీటర్‌గా వచ్చాడనుకోండి, అప్పుడు యూనివర్స్ నీకు హెల్ప్ చేయదు. ఆడికి హెల్ప్ చేస్తది. ఎందుకంటే ఆడు యూని ఆడు కూడా విజువలైజేషన్ చేస్తాడు. వాడు కూడా ఆహ్, ఈ ఈ ఈ స్కిల్ ఉంటది. అప్పుడు ఎవరికి ఎక్కువ హెల్ప్ చేస్తది?
ఎవరు మాస్టర్స్ ఉంటే వాళ్ళకి.
కదా! సో, నేనేం చెప్తానంటే, నువ్వు లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేయడంలోని, సబ్‌కాన్షియస్ మైండ్‌ని అడగలోని, విజువలైజేషన్స్, అఫర్మేషన్స్‌లోని నువ్వు అందులో కూడా మాస్టరీగా ఉండాలి. అట్ the same time నువ్వు ఏ ప్రొడక్ట్, ఏ డెలివరీ చేస్తున్నావో అందులో కూడా మాస్టర్ అయి ఉండాలి. ఈ రెండిటిని లింకప్ చేస్తే ఖచ్చితంగా you are money magnet అవుతావు. కానీ చాలామంది యూనివర్స్‌ని అడగడంలో మాస్టరీ అవుతున్నారు గానీ, ప్రొడక్ట్ నువ్వు ఏదైతే ఇస్తున్నావో అందులో మాస్టరీ సాధించలేకపోతున్నారు. ఎందుకు? కొంతమంది గురువులు ఇదొక్కటి చేస్తే చాలు కాయిన్‌కి ఒకవైపే చెప్తున్నారు. కాయిన్‌కి రెండో వైపు చెప్పట్లేదు. కారణం వాళ్ళు రెండు వాళ్ళు వీళ్ళ దగ్గరికి రాదని. ఇప్పుడు నువ్వు ఎఫర్ట్ పెట్టాలి, ఆహ్, స్కిల్ పెంచుకోవాలంటే ఎవడొస్తారు మీ దగ్గరికి?
హ్మ్.
రారు కదా! నాకు ఈజీగా కావాలి, ఓవర్ సింప్లిఫైడ్‌గా నేను కూర్చుంటే నాకు డబ్బులొచ్చేయాలి. నిజానికి అలా రావండి. ఒకవేళ వచ్చినా ఒకటి రెండు సార్లు వస్తది. తర్వాత మళ్ళీ ఫ్రస్ట్రేషన్ వస్తది. అయితే నేను చెప్పిన ఈ మోడర్న్ మైండ్ ఫిలాసఫీలో ఈ రెండు పాటిస్తే పర్మనెంట్ సొల్యూషన్ దొరుకుతది.
అవును.
హండ్రెడ్ పర్సెంట్ మీకు వస్తది. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక అద్భుతమైన సైంటిఫిక్ ఫార్ములా అండి అది. విజువలైజేషన్ అనేది ఒక అద్భుతం అనమాట. ప్రపంచంలో టాప్ మోస్ట్ సెలబ్రిటీలు, టాప్ మోస్ట్ సక్సెస్‌ఫుల్ పీపుల్ వెనక ఉన్న రహస్యం ఏదైనా ఉందంటే లా ఆఫ్ అట్రాక్షన్ అండి. విజువలైజేషన్, అఫర్మేషన్స్. ఇది ఎవడైతే పాటించడో వాడు వాడు సక్సెస్ అవ్వలేడు.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ నేను ప్రతిరోజు విజువలైజేషన్, అఫర్మేషన్ నేను రాసుకుంటానండి. విజువలైజేషన్ చేసుకుంటాను. సో, ఖచ్చితంగా సక్సెస్ అవుతామండి. ఈ రెండు పాటిస్తే మటుకు no doubt and you are become ultimate money magnet అనమాట. సో, అదండి.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు వాసు గారు. ఆహ్, మీరు చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా విజువలైజేషన్ అంటే థాట్ ప్రాసెస్‌తో పాటు స్కిల్స్, యాక్షన్ గనక కూడా పాటిస్తే దాంట్లో మాస్టర్స్ గనక అవుతే తప్పకుండా యూనివర్స్ హెల్ప్ చేస్తుంది. డబ్బులు కూడా వస్తాయి. సో, ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.